యోహాను ఇరవై ఒకటో అధ్యాయం. ఆ తర్వాత తిబెరియ సరస్సు ఒడ్డున యేసు తన యేసు తనను తన శిష్యులకు మరోసారి ప్రత్యక్షం చేసుకున్నాడు. ప్రత్యక్షమైన విధం ఏమంటే, సీమోను పేతురు, దిదుమ అనే పేరు ఉన్న తోమా, గలిలయలోని కానావాడైన నతనయేలు, జెబెదయి కొడుకులు, ఆయన శిష్యుల్లో మరి ఇద్దరు అంతా పోగయ్యారు. సీమోను పేతురు వారితో, చేపలు పట్టుకోవడానికి నేను వెళ్తాను అన్నాడు. వారు మేము నీతో మేము నీతో కూడా వస్తామన్నారు. వెంటనే వారు వెళ్ళి పడవ ఎక్కారు. ఆ రాత్రి వారు పట్టినది ఏమీ లేదు. పొద్దుపొడిచే సమయంలో యేసు ఒడ్డున నిల్చున్నాడు. కానీ ఆయన యేసును శిష్యులు గుర్తుపట్టలేదు. కనుక యేసు, అబ్బాయిలు, తినడానికి మీ దగ్గర ఏమైనా ఉందా అని వారితో అన్నాడు. లేదండి అని వారు ఆయనకు బదులు చెప్పారు. అప్పుడు ఆయన, పడవ కుడి పక్క వల వేయండి, మీకు చేపలు దొరుకుతాయి అని వారితో చెప్పాడు. వారు అలా వల వేసినప్పుడు బోలెడన్ని చేపలు పడడం చేత వల లాగలేకపోయారు. అందుచేత యేసు ప్రేమించిన ఆ శిష్యుడు ఆయన ప్రభువే అని పేతురుతో చెప్పాడు. ఆయన ప్రభు అని సీమోను పేతురు వినగానే మునుపు తీసివేసిన తన పైబట్ట వేసుకుని సరస్సులో దూకాడు. ఒడ్డు అక్కడికి చాలా దూరంలో లేదు, సుమారు రెండు వందల మూరల దూరం. కనుక తక్కిన శిష్యులు చేపలున్న వల లాక్కుంటూ ఆ చిన్న పడవలో వచ్చారు. ఒడ్డుకు చేరగానే అక్కడ నిప్పు, దాని మీద చేపలు, రొట్టెలు వారికి కనిపించాయి. యేసు, ఇప్పుడు మీరు పట్టిన చేపలలో కొన్నిటిని ఇటు తీసుకురండి అని వారితో అన్నాడు. సీమోను పేతురు పడవ ఎక్కి వల ఒడ్డుకు లాగారు. వల పెద్ద చేపలతో నిండి ఉంది. మొత్తం నూట యాభై మూడు చేపలు. ఇన్ని ఉన్నా వల పిగలలేదు. యేసు వచ్చి భోంచేయండి అని వారితో అన్నాడు. ఆయన ప్రభు అని శిష్యులకు తెలుసు కనుక మీరెవరు అని ఆయనను అడగడ అడగడానికి కూడా ఎవరు తెగించలేదు. యేసు వచ్చి రొట్టెలు చేత పట్టుకొని వారికి పంచి ఇచ్చాడు. అలాగే చేపలు కూడా ఇచ్చాడు. చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేచిన తర్వాత యేసు తన శిష్యులను కనపరుచుకోవడం ఇది మూడోసారి. వారు భోజనం చేసిన తర్వాత సీమోను పేతురు యేసు ఇలా అన్నాడు పేతురుతో యేసు ఇలా అన్నాడు, యోనా కొడుకైన సీమోను, నీవు వీరికంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? అతడు, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకే తెలుసు అని ఆయనతో చెప్పాడు. ఆయన అతనితో, నా గొర్రె పిల్లలను మేపు అన్నాడు. మళ్ళీ ఆయన, యోనా కొడుకైన సీమోను, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని రెండోసారి అతనితో అన్నాడు. అతడు, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకే తెలుసు అని ఆయనతో చెప్పాడు. ఆయన అతనితో, నా గొర్రెలకు కాపరిగా ఉండు అన్నాడు. ఆయన అతనితో మూడోసారి ఇలా అన్నాడు, యోనా కొడుకైన యోనా యోనా కొడుకైన సీమోను, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని మూడోసారి తనతో చెప్పినందుచేత పేతురు నొచ్చుకొని ఆయనతో, ప్రభు, అంతా నీకు తెలుసు, నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలిసే ఉంది అని యేసు అతనితో ఇలా అన్నాడు, నా గొర్రెలను మేపు. నేను నీతో ఖచ్చితంగా చెబుతున్నాను, నీ యువప్రాయంలో నీ నడుము నీవే బిగించుకొని నీ ఇష్ట ప్రకారం తిరిగేవాడవు. కానీ ముసలివాడైనప్పుడు నీ చేతులు చాపుతావు, వేరొకడు నీ నడుము బిగించి నీకిష్టం కాని స్థలానికి నిన్ను తీసుకుపోతాడు. అతడు ఎలాంటి చావుకు గురి అయి దేవునికి మహిమ కలిగిస్తాడో దానిని సూచించడానికి ఆయన ఆ మాటలు చెప్పాడు. ఆయన అలా చెప్పి నన్ను అనుసరిస్తూ ఉండు అని అతనితో చెప్పాడు. పేతురు వెనక్కు తిరిగి యేసు ప్రేమించిన ఆ శిష్యుడు తన వెంట రావడం చూశాడు. పస్కా భోజన సమయంలో యేసు ఛాతీని ఆనుకొని, ప్రభు, నిన్ను ఎవడు పట్టిస్తాడు అని పలికినవాడు ఇతడే. అతన్ని చూచి పేతురు యేసుతో, ప్రభు, ఇతని సంగతి ఏమిటి అన్నాడు. యేసు, నేను తిరిగి వచ్చేంత వరకు అతడు ఉండిపోవడం నాకిష్టమైతే అది నీకేమిటి? నీ మట్టుకు నీవు నన్ను అనుసరిస్తూ ఉండు అని అతనితో చెప్పాడు. అందుచేత ఆ శిష్యుడు చనిపోడనే మాట సోదరులలో ప్రాకిపోయింది. అయినా అతడు చనిపోడని యేసు అతనితో చెప్పలేదు. కానీ నేను తిరిగి వచ్చేంత వరకు అతడు ఉండిపోవడం నాకిష్టమైతే అది నీకేమిటి అన్నాడు. ఈ సంగతులను గురించి సాక్ష్యం చెబుతున్నది, వాటిని వ్రాసినది ఆ శిష్యుడే. అతని సాక్ష్యం సత్యమని మాకు తెలుసు. యేసు చేసిన ఇతర కార్యకలాపాలు అనేకం. ఒకవేళ వాటిలో ప్రతి దానిని వివరంగా వ్రాస్తే వ్రాసిన పుస్తకాలను పెట్టడానికి ఈ లోకమే చాలదనుకుంటాను. తదాస్తు.